Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి ఒంటరిగా కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఆ రామరాజుని ఎంతో బాధ పెట్టాలనుకున్నాను, నా నా మేనకోడల్ని నా ఇంటికి తీసుకొచ్చుకోవాలి అనుకున్నాను. కానీ ఈరోజు ఆ విశ్వ చేసిన పని వల్ల నా మేనకోడలు కూడా మమ్మల్ని అపార్థం చేసుకుంది. ఇక ప్రేమ ఇంటికి తిరిగి రాదు. ఏం చేయాలి? ఎలాగైనా ఆ రామరాజుని దెబ్బ కొట్టాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఒరే విశ్వ అని పిలుస్తూ ఉండగా విశ్వ అక్కడికి వస్తాడు. ఏంటత్తా, ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా, నువ్వు చందుని కిడ్నాప్ చేసి ఈ పెళ్ళి కా జరగకుండా చూడాలని చూసావు, కానీ ఆ ధీరజు ప్రేమ వల్ల ఈ పెళ్ళి జరిగింది. ఆ రామరాజు మన మీద గెలిచాడ్రా. లేదు, ఆ రామరాజుని దెబ్బ కొట్టాలంటే ఏదో ఒకటి చెయ్యాలిరా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, ఏం చేయాలత్తా, నాకేమీ అర్థం కావట్లేదు అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా, వా రామరాజు చిన్న కూతురు అమూల్య ఉంది కదా, ఆ అమూల్యాని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలరా. ఎలాగైనా ఆ అమూల్యతో నీ పెళ్ళి జరగాలి, అది చూసి రామరాజు గుండె పగిలి చావాలి అని చెప్పి ఇక భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, ఏంటత్తా, ఆ అమూల్య అసలు నాతో మాట్లాడడం కూడా మాట్లాడదు, అలాంటి అమూల్యని నేనెలా ప్రేమిస్తాను, అది నన్నెలా ప్రేమిస్తుంది అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా, అదంతా నాకేమీ తెలియదు, నువ్వు మాత్రం అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలి అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్నా ఎలా అత్త, ఎలా చేస్తే ఆ అమూల్య నన్ను ప్రేమిస్తుంది అని చెప్పి ఇక విశ్వ అనడంతో అప్పుడు భద్రావతి, ఒరే, తను ఒంటరిగానే కాలేజీకి వెళ్తుంది కదరా, అప్పుడే తనని ఏదో ఒకటి చెప్పి నిన్ను ప్రేమించేలా చెయ్యి అని చెప్పి భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, సరే అత్త, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అమూల్య కూడా రోజులాగే కాలేజీకి వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన విశ్వ కూడా ఈరోజు అమూల్య ఒంటరిగా నడుచుకుంటూ కాలేజీకి వెళ్తుంది, ఇదే సరైన సమయం, నేను అమూల్యతో మాట్లాడాలి అని చెప్పి ఇక విశ్వ కూడా అమూల్య వెనకాలే ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే విశ్వ అమూల్య దగ్గరికి వచ్చి బండి స్టాప్ చేసి, అమూల్య కాలేజీకైనా పద నేను డ్రాప్ చేస్తాను అని విశ్వ చెప్పడంతో అప్పుడు అమూల్య, చూడు నువ్వు నన్ను కాలేజీ దగ్గర డ్రాప్ చేయవలసిన అవసరం లేదు, నా కాళ్ళున్నాయి, నేను నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు నీతో మాట్లాడాలని తెలిసినా నీ బండి ఎక్కినా మా నాన్న ఊరుకోడు, నా ప్రాణం తీస్తాడు. చూడు అసలు నువ్వు ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు నన్ను నాతో మాట్లాడాలని చూస్తున్నావు? మా అన్నయ్య పెళ్ళి జరగకుండా చేయాలని మా అన్నయ్యని కిడ్నాప్ చేసి మా ఇంటి పరువు తీయాలని చూసావు. అలాంటి వాణ్ణి నేను ఎలా నమ్ముతాననుకుంటున్నావు అని చెప్పి ఇక అమూల్య అనడంతో అప్పుడు విశ్వ తన మనసులో, ఇదేంటి దీన్ని ఎలాగైనా మంచి చేసుకొని నేను దీని మెడలో తాళి కట్టాలని చూస్తుంటే ఇది మాత్రం నన్ను అసహించుకుంటుంది, ఏం చేయాలి అని చెప్పి ఇక విశ్వ, చూడు అమూల్య, నేను మీ నాన్న విషయంలో అలా చేసేనా కానీ ఏ రోజైనా నీ విషయంలో తప్పుగా ప్రవర్తించానా? చూడు మా అత్తని పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో నేను మీ నాన్న మీద ప్రతీకారం తీర్చుకోవాలని చూశాను, అంతేకాని నువ్వంటే ఎటువంటి పగ ప్రతిష్ట ఏమీ లేవు అని విశ్వ చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న అమూల్య నిజంగానే తన మనసులో విశ్వకి నా మీద ప్రేమ ఉందా అని చెప్పి ఇక అమూల్య సరే వెళ్దాం పద అని చెప్పి ఇక అమూల్య విశ్వ బైక్ మీద ఆ కాలేజీకి బయలుదేరుతుంది. ఇక విశ్వ అమూల్యని అక్కడ డ్రాప్ చేస్తాడు. ఇక సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు అమూల్యని మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఇక అలా కొద్ది రోజుల తర్వాత అమూల్య విశ్వాన్ని ప్రేమిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరే విశ్వ, ఇన్ని రోజులు రామరాజుని ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచించాను, కానీ ఇదే సరైన మార్గం రా. ఈ అమూల్యాన్ని ప్రేమించినట్టు నటించి నువ్వు అమూల్య మెడలో తాళి కడితే ఆ రామరాజు గుండె పగిలి చస్తాడు, దాంతో మన పగ చల్లారుతుందిరా అని చెప్పి భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, చూడత్తా ఇప్పుడు నన్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు ఏమన్నా అమూల్య వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేటట్టు నేను చేశాను కదా అని విశ్వ అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే విశ్వ ఎలాగైనా ఈ రోజును అమూల్యాన్ని బయటికి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇక విశ్వ తన ఫోన్ నుంచి అమూల్యకి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో అమూల్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంతలోనే అమూల్య ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి వెంటనే అమూల్య ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చూసేసరికి అక్కడ విశ్వ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అమూల్య చాలా కంగారు పడుతూ, ఇదేంటి విశ్వ ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు ఇంట్లో ఎవరైనా చూస్తే ఇక నన్ను చంపేస్తారు అని చెప్పి వెంటనే అమూల్య ఫోన్ లిఫ్ట్ చేసి, చూడు విశ్వ, నువ్వు ఫోన్ చేశావని తెలిస్తే మా నాన్న నన్ను చంపేశాడు, చూడు నేను తర్వాత కాల్ చేస్తాను అని అమూల్య చెప్పడంతో అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నీతో కాస్త మాట్లాడాలి, ప్లీజ్ అర్జెంటుగా బయటికి వెళ్దాం పదా అని విశ్వ చెప్పడంతో అప్పుడు అమూల్య, సరే విశ్వ, ఇంట్లో ఏదో ఒకటి చెప్పి నేను బయటికి వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక అమూల్య చెప్పడంతో అప్పుడు విశ్వ సరే అని ఫోన్ పెట్టేసి ఇక విశ్వ అలా బయటికి వెళ్తూ ఉంటాడు. అమూల్య కూడా వేదవతితో ఏదో ఒక అబద్ధం చెప్పి బయటికి వెళ్తుంది. ఇక విశ్వ అమూల్య అలా ఊరు బయట ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం, చూడు అమూల్య, మీ నాన్న నా మీద ఉన్న కోపంతో నీకు నాకు పెళ్ళి జరగనివ్వడు. మన రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. ఆ కోపంతో మీ నాన్న మాత్రం నీ మెడలో నన్ను తాళి కట్టనివ్వడు. అలా అయితే ఎలా అని విశ్వ అనడంతో అప్పుడు అమూల్య, చూడు విశ్వ, మనం ప్రేమించాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. చూడు ఈ విషయం మా నాన్నతోనే చెప్తాను, ఒప్పుకున్నాడా సరే, లేకపోతే నేను నీతో పాటే మీ ఇంటికి వచ్చేస్తాను అని అమూల్య చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న విశ్వ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక తన మనసులో, ఇది కదా నాకు కావలసింది, ఇక అమూల్య నా సొంతం అయిపోయింది, నేను ఏది చెప్పినా అదే చేస్తుంది అని చెప్పి ఇక విశ్వ అమూల్య చాలా సరదాగా ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న రామరాజు అమూల్య విశ్వాన్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి, అమూల్య ఆ విశ్వగాడితో మాట్లాడుతుందేంటి? అంతేకాకుండా ఇద్దరు చాలా సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి వెంటనే రామరాజు ఇక అమూల్య దగ్గరికి వెళ్తాడు. రామరాజును చూసిన అమూల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రామరాజు అమూల్య అని కోపంగా అంటాడు. అది విన్న అమూల్య, నానా మీరా అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు అమూల్య, నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు విశ్వగాడితో కలిసి తిరగడమేంటి, నీకేమైనా అర్థమవుతుందా అని రామరాజు అనగానే అప్పుడు అమూల్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు అమూల్యని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక బయట నిలబడి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వస్తుంది. ఏంటి రామరాజు, మళ్ళీ ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నావేంటి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, నీ మేనల్లుడు ఏం చేస్తున్నాడో నీకు తెలుసా అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి రామరాజు, ఇప్పుడు నా మేనల్లుడు ఏం చేశానని అంతలా అరుస్తున్నావు అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడు నీ మేనల్లుడు నా కూతుర్ని తీసుకువెళ్ళి మాట్లాడుతున్నాడు అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి పిల్లలన్నాక మాట్లాడుకుంటారు, అంతలోనే ఇప్పుడు ఏం జరిగిందని అంతలా అరుస్తున్నావు అని భద్రావతి అనగానే ఇక ఇంతలోనే విశ్వ అక్కడికి వస్తాడు. అత్త, నేను అమూల్య ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ ఇంతలోనే ఈ రామరాజు అక్కడికి వచ్చి అమూల్యని తీసుకొచ్చాడు అని విశ్వ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఎంత ధైర్యం రా నీకు, నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తావా, పెళ్లి చేసుకోవాలనుకుంటావా అని చెప్పి ఇక రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని విశ్వాని కొట్టబోతూ ఉంటాడు. ఇక అది గమనించిన అమూల్య వెంటనే రామరాజు చెయ్యి పట్టుకుంటుంది. అది చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు, అమ్మ అమూల్య నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని రామరాజు అనగానే అప్పుడు అమూల్య, చూడు నానా, నేను విశ్వాని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నువ్వు విశ్వ మీద చేయి చేసుకుంటే మాత్రం బాగోదు అని అమూల్య అంటుంది. ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక అమూల్య, చూడు నానా, నువ్వు విశ్వాన్ని కొడితే మాత్రం నేను ఊరుకోను, నేను విశ్వాన్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, విశ్వ మీద ఒక్క దెబ్బ పడినా నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక అమూల్య రామరాజుకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ అమూల్య, అసలు ఏంటమ్మా నువ్వు ఇలా తయారయ్యావేంటి? అసలు ఆ విశ్వగాడు ఎలాంటివాడో నీకు తెలుసు కదా, మన కుటుంబాన్ని మమ్మల్ని ఎంత బాధ పెడుతున్నాడో తెలుసు కదా, అలాంటి విశ్వగాన్ని నువ్వు ప్రేమించడమేంటి, పెళ్లి చేసుకోవాలనుకోవడమేంటి? అన్నయ్య పెళ్లి ఆగిపోవడానికి కారణం వాడే కదా, అన్నయ్యని కిడ్నాప్ చేసి అసలు ఈ పెళ్లి జరగకుండా చేయాలనుకున్నాడు అని రామరాజు చెప్పగానే అప్పుడు అమూల్య, చూడు నానా, అవన్నీ నాకు అవసరం లేదు, నేను విశ్వాని పెళ్లి చేసుకుంటాను అంతే అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి నవ్వుతూ ఉంటుంది. ఏంటి రామరాజు, నీ పిల్లలు ఇలా తయారేంటి? నీ ముగ్గురు కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు, ఇప్పుడు నీ కూతురు కూడా నీ మాట వినకుండా నాకు అల్లుణ్ణి పెళ్లి చేసుకోవాలంటుంది. అసలు మీ కుటుంబం మొత్తం ఇంతేనా? అసలు నీ దగ్గర నుంచి నీ కుటుంబం మొత్తం కూడా ఈ డబ్బున్న వాళ్ళని చూసి పెళ్లి చేసుకోవడం తప్ప వేరే పనేమీ లేదు కదా. ఛీ, ఎలా పెంచావు రామరాజు నీ పిల్లల్ని అని చెప్పి ఇక భద్రావతి రామరాజుని అందరి ముందు అవమానిస్తూ ఉంటుంది. ఇక విశ్వ రామరాజు దగ్గరికి వచ్చి, చూసావా మావా, నేను అమూల్యని ఎలా నా దారిలో పెట్టుకున్నానో చూడు, ఇప్పుడు అమూల్య నేను ఏది చెప్పినా చేస్తుంది. ఇక అమూల్య మెడలో తాళి కట్టి అమూల్యని నీ ఇంటికి నీకు దూరం చేస్తాను, తల్లి తండ్రి ప్రేమకి అమూల్యని దూరం చేస్తాను, కూతురు ప్రేమకి మిమ్మల్ని దూరం చేస్తాను. నా చెల్లెలు మా ఇంటికి దూరమై మేము ఎంత బాధపడుతున్నామో ఇప్పుడు అమూల్య మీ ఇంటికి దూరమై అంతే మీరు బాధపడాలి, అది మేము చూస్తూ సంతోషపడాలి అని చెప్పి ఇక విశ్వ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో భద్రావతి, ఒరే విశ్వ పదరా, అమూల్యం తీసుకొని ఇంట్లోకి వెళ్ళు అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నువ్వు నన్ను నిజంగా ప్రేమించేదానివైతే పెళ్లి చేసుకోవాలనుకుంటే నా మాటకు గౌరవించి నా నాతో పాటు నా ఇంటికి వచ్చేయి అని విశ్వ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న అమూల్య సైలెంట్గా విశ్వతోనే ఉండిపోవడానికి ఒప్పుకుంటుంది. అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, అమ్మ అమూల్య, వాడు మంచివాడు కాదమ్మా, నేను చెప్పేది విను, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి వాణ్ణి పెళ్లి చేసుకుంటే నీ జీవితమే నాశనమైపోతుందమ్మా అని రామరాజు అనడంతో అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, ఇదే నా మేనకోడలు కూడా నీ కొడుకును చేసుకొని తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది, అలా మేం బాధపడలేదా? ఏ నీ కొడుక్కో న్యాయం, ఇప్పుడు నా మేనల్లుడికి ఒక న్యాయమా? చూడు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మధ్యలో నువ్వు వస్తే మాత్రం నేను పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను. ఇప్పుడు తను మైనర్ కాదు, మేజర్, తన ఆలోచించడం, తను ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకుంటుందని తనకు తెలుసు అని చెప్పి ఇక భద్రావతి రామరాజుతో అనగానే ఇక అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఒసై అమూల్య, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందానే? కన్న ప్రేమని కాదనుకొని వాడు కోసం నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా అని చెప్పి ఇక వేదవతి అమూల్య దగ్గరికి వచ్చి అమూల్య చెంప పగలగొడుతుంది. ఇక దాంతో భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే వేదవతి, చూడు అమూల్య, ఇన్ని రోజులు నువ్వు చిన్నపిల్లవనుకున్నాను, కానీ ఇలా నీచమైన పని చేస్తావని కలలో కూడా ఊహించలేదు. అలాంటి వాణ్ణి పెళ్లి చేసుకొని నువ్వు ఏం సంతోషంగా ఉంటావే, ఛీ అని చెప్పి ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక రామరాజు మాత్రం చాలా బాధపడుతూ, ఏంటి బుజ్జమ్మ ఇలా జరిగిందేంటి? నా కొడుకులు కూడా నా మాట వినకుండా పెళ్లి చేసుకున్నారు, కానీ ఇప్పుడు నా కూతురు కూడా నా పరువుని ప్రతిష్టని తీసేసి ఆ విశ్వగాడితో వెళ్ళిపోయింది అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా విశ్వాని కొట్టబోయిన రామరాజు, విశ్వ విషయంలో రామరాజుకి వార్నింగ్ ఇచ్చిన అమూల్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.